అశ్విని మంగళవారం వస్తే అద్భుతం. రుణాలన్నీ పోగొట్టుకోవటానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలంటారు పెద్దలు. క్లీం అశ్వారూఢాయ నమః, హ్రీం హృషీకేశాయ నమః అనే ఈ రెండు మంత్రాలు చదువుతూ ఉంటే మీరు ఎవరికన్నా అప్పులున్నా అప్పుల బాధ కూడా తీరుతుంది. అదేవిధంగా మనకి శారీరకంగాను రోగాల బాధ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా మొత్తం అంతా కూడా పోతుంది. దాంతోపాటు మీకు ఏదైతే కావాలో, ఏదైతే డబ్బు కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ రోజంతా కూడా రాత్రి వరకు కూడా ఈ మంత్రాన్ని అనుసంధానం చేయొచ్చు. క్లీం అశ్వారూఢాయ నమః, హ్రీం హృషీకేశాయ నమః, రెండు జంట మంత్రాలే. ఇంకా దొరికితే ఇలా జంట అరటిపళ్ళు ఉంటే వాటిని కూడా నైవేద్యంగా పెట్టి సత్సంతానం కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్ర ప్రయోగాన్ని చేయవచ్చు.